2012 మోడల్ TATA AC HT బండి అనేది. ఇక ఫోటోలు కావాలంటే తీసుకురా అన్న. 2012 మోడల్, గ్లాస్ చేంజ్ అయింది 23లో. ఇక ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది బండి, చూసుకోరి. ముందటి షో ఎక్దమ్ ఒరిజినల్, ఇంత చిన్న గీత కూడా లేదు. టైర్ సిల్ టైర్ ఉంది. ఇక 2012 ఒరిజినల్ గ్లాస్, మడిగట్లు మాత్రమే పెయింట్ అయినాయి. బ్లూటూత్ హారన్ ఉంది. 1,88,952. ఇది కూడా ఒరిజినల్ కాదా, గ్యారంటీ వారంటీ. మాది ఏదైనా రీడింగ్ ఒరిజినల్ కాదనుకునే బండ్లు కొనాలన్న. హైటెక్ బాడీ, కమన్ పట్టీలు ఓకే. ముందట సిల్ టైర్ ఉంది. వెనకాల 40-50% ఉంటాయి టైర్లు. ఏ టైర్ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు ఇప్పుడు. 2012 మోడల్ TATA AC HT. అసలు ఈ బండ్లు దొరకడమే కష్టం అయిపోయింది ఇప్పుడు. హైటెక్ బాడీ, బాడీ కూడా సూపర్ ఉంది. టైర్లు ఓకే, కమ్మన్ పట్టీలు కూడా మోపింగ్ ఓకే. చెస్ నెంబర్ ముందటి సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల 50% ఉన్నాయి. ఇగో స్టెప్నీ కూడా ఓకే, 50% ఉంది. ఇగో 12 మోడల్, ఒరిజినల్ డోరు. చిన్న ఈ డోర్కు చిన్న రస్టింగ్ వచ్చింది ఇక్కడ ఒక్క జాల మాత్రం. Original door, original glass door, నీట్గా ఉంది. ఇక చూసుకోరు డాష్ బోర్డ్ కూడా. ఇంజన్ కూడా బాగుంది, సూపర్ ఉంది బండి. ఒరిజినల్ క్యాబిన్ ఉంది ఇది.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 15/1/2025 బుధవారం ఈ వీడియో చేస్తున్నా.
బుధవారం.
ఈ బండి మోడల్ వచ్చేసి 2012 మోడల్ TATA AC HT బండి. 2012 10వ నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, 12వ నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే 9వ నెల 2025 దాకా దీని ఫిట్నెస్ ఉంది. ఆ ట్యాక్స్ వచ్చేసి 3వ నెల 25 దాకా ట్యాక్స్ ఉంది. పొల్యూషన్ వచ్చేసి 9వ నెల 25 దాకా పొల్యూషన్ ఉంది. ఇన్సూరెన్స్ ఒకటే మైనస్ ఉంది. ఒరిజినల్ క్యాబిన్, బాడీ కూడా ఎక్సలెంట్ బాడీ ఉంది, హైటెక్ బాడీ. బండి సూపర్ ఉంది, ఒక్క రూపాయి కూడా పని లేదు. ముందడి రెండు సిల్ టైర్ ఉన్నాయి, వెనకాల 40-50% ఉంది, స్టెప్ని కూడా 50% ఉంది. ఓన్లీ ఒక జాకీ అండ్ ఇన్సూరెన్స్ ఈ రెండే మైనస్ ఉన్నాయి. ఎక్సలెంట్ బండి, 2012 మోడల్, 1,55,000, 1,55,000. బార్గెనింగ్ ఏం లేదు, ఫిక్స్ రేట్ అన్న. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటేనే మాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి 9963214437. ఒకవేళ నేను లాటకున్నా
7893572511.
ఈ వీడియో మొత్తం చూడుర్రి. ఈ వీడియోలో మీకు బండి నచ్చితేనే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి 60 ఉంటాయి. రెండింటి మధ్యలో కామారెడ్డి. 2012 ఎక్సలెంట్ బండి. మేము టాటా ఏసీ లేక మినిమం 2 నెలలు 3 నెలలు అవుతుంది. 3 నెలల తర్వాత మళ్ళీ ఈ ఒక్క బండి తెచ్చిన. ఎందుకంటే ఈ టాటా ఏసీలు తేవాలంటే గజ్జం అంటున్నాం మేము. రేట్లు ఫుల్ హైయెస్ట్ రేట్లు, ఎవరు అమ్మతలేరు. ఈ 12, 13, 14 మోడళ్ళ దొరకడు చాలా కష్టం. ఒకవేళ 15, 16, 17 దొరికితే కూడా రేటు వాళ్ళే ఆడ 250 చెప్తారు. ఇక మేము తీసుకొచ్చి దాన్ని చేపి ఇచ్చి అమ్మాలంటే మా వశం అయితలేదు. అందుగురించే టాటా ఏసీలు తెస్తలేని చాలా మంది కాల్ చేస్తున్నారు. ఈ బండి 1,55,000 ఫిక్స్ రేట్ అన్న. దీని మీద ఓకే అనుకుంటేనే ఇందాక రారి, లేకపోతే వదిలిపెట్టండి. ఇక ఫిక్స్ రేట్ చెప్తున్నాం కదా, అంత బాగుంటుంది అని కూడా అనుకోకూరి. సెకండ్ హ్యాండ్ బండికి మేము గ్యారంటీ వారంటీ ఏమి ఇయ్యం. ఒకవేళ మేము వారంటీ ఇచ్చే బండ్లు మేము చెప్తాం గ్యారంటీ ఇచ్చేది. ఇప్పుడు దీన్ని కూడా గ్యారంటీ ఇవ్వగలిగితే ఈ మంట కూడా ఇస్తాం, దాని రేటు ఎక్కువ అవుతుంది. అందుగురించే 1,55,000 ఫిక్స్ రేట్ ఉంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటేనే దీన్ని కాల్ చేయరి, అనవసరం టైం పాస్ కాల్ చేయకూరి. లక్ష కత్తదా, 1,20,000 కత్తదా, అందులో మాకు ఈ మిగిలేది 1,55,000లో నాకు మిగిలేది 5,000 మాత్రమే. ఎందుకంటే మేము కొన్న రేటు ఇది ఎంతకు దొరికితే అందరికి తెలిసే ఉంటుంది. బహుశా 1,30,000 నుంచి 1,40,000 మధ్యలో ఎవ్వరు ఈ 12 మోడల్ ఎవ్వరు అమ్మతలేరు. దాని మీదకించి నేను దీనికి బాడీ కలర్ చేయించిన, మడిగట్లు కలర్ చేయించిన, వెనక డబుల్ డోర్ చేయించిన, చిన్న చిన్న వర్కులు చేయించిన, రేడియం వేయించిన. ఒరిజినల్ పీస్ కాబట్టి ఎవరైనా తక్కువకి ఇయ్యరన్న, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకుంటారు నేను కూడా అనుకుంటున్నా. మాకు ఇలా 5,000 మాత్రమే మిగులుతుంది. దయచేసి బార్గెనింగ్ మాత్రం అడగకూరి ఈ బండిలా. నాకు కూడా జస్ట్ 5,000 మీద నేను ఈ బండి ఇడిసపెడుతున్నా. నేను ఈ బండి కస్టమర్ అని చెప్పి అమ్మినా కూడా నాకు 10,000 వస్తాయి. కానీ మేము అట్లాంటి పనులు చేయం. మేము సొంతంగా కొనుకొచ్చినాం కాబట్టి మేము సొంతంగానే మాకు 5,000 వచ్చిన సంతోషమే. 1,55,000. బండి బాగుంది. మీకు DJ, tent house, local local కోడిగుడ్లకు కానీ లోకల్ లోకల్, అది కూడా మేము లాంగ్ ఫుల్ కండిషన్ కూడా చెప్తలేము, ఎందుకంటే ఇది 12 మోడల్ బండి కాబట్టి. సరేనా, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టండి. మీకు ఒకవేళ ఈ వీడియో కానీ బండి కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా ఛానల్ Vigneshwara Goods Bazar మా ఛానల్ పేరు. వాళ్ళన్నా మీ ఫ్రెండ్స్లలో కూడా మీకు తెలిసిన గ్రూప్లు ఉంటాయి కదన్న, వాట్సాప్ గ్రూప్లలో అందులో షేర్ చేయండి. ఈ ఛానల్ మీ గురించే, అంటే మీ గురించి అంటే మన గురించి, ఇది పేద ప్రజల గురించి ఈ ఛానల్ మేము పెట్టినాము. మీ సపోర్ట్ తోటే మాది ఇంత ముందుకు వెళ్తుంది. కాబట్టి మేము కూడా రేట్లు ఎక్కువ పెడతలేము. చాలా మంది అనుకుంటారు గంత రేట్ అనుకుంటారు, కానీ మేము ఒరిజినల్ బండ్లు తెస్తున్నాం కాబట్టి రేట్ ఎక్కువనే ఉంటుంది అన్న. దయచేసి తప్పు అనుకోకూరి. 1,55,000 ఫిక్స్ రేటు. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.